నమస్తే అండి, welcome to our channel. మనతో సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. నమస్తే సార్. అఘోరి రెండు రాష్ట్రాల్లో సంచలనం లేపేసింది. లేపేసి ఇప్పుడు వెళ్ళి సైలెంట్ గా జైల్లో కూర్చొని ఉంది. ఏంటి తన పరిస్థితి? ఇప్పుడు చంచల్ చంచల్ కూడా జైల్లో ఉంది. అయితే బెయిల్ వచ్చింది అన్నట్టుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజం?
ఇక్కడ అసలు విషయానికి వస్తేసి ఆడైనా మగైనా థర్డ్ జెండర్ అయినా ఏదైనా కేసులో నువ్వు అరెస్ట్ అయితే యూటీ అండర్ ట్రయల్లో ఉన్నప్పుడు బెయిల్ అనేది నీ హక్కు, ప్రతి మనిషికి ఉన్న హక్కు అది. కాకపోతే బెయిల్ నువ్వు పెట్టుకోవడానికి నువ్వు అర్హుడివే. ఎప్పుడు రిజెక్ట్ అవుతుంది అంటే అవతల వాళ్ళు స్ట్రాంగ్గా ఏం చెప్తారు, అయ్యయ్యో ఆవిడ అడ్రస్ లేదండి, ఎక్కడెక్కడెక్కడెక్కడో తిరిగి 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 పట్టుకొచ్చాము, ఇప్పుడు మీరు బెయిల్ ఇస్తే మళ్ళీ ఎక్కడెక్కడికి వెళ్తే మేము ఎక్కడ పట్టుకురాము, మళ్ళీ కనబడుద్దో లేదో తెలియదు, పోనీ పిలుద్దామా తలుపు కొట్టి అంటే ఆవిడకి ఇల్లు లేదు, వాకిల్ లేదు, ఏమీ లేదు.
స్థిర నివాసం లేదు.
అట్లాంటి టైంలో మేము మళ్ళీ అయితే పట్టుకురాలేము, మీరు కనుక ఒకవేళ ఆవిడని వదిలితే సాక్షుల్ని ప్రభావితం చేయొచ్చు. అంటే ఆవిడ ఆల్రెడీ అఘోరి కాబట్టి నువ్వు కేసు వెనక్కి తీసుకుంటున్నావు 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 అంటే వాళ్ళు వచ్చి ఇట్లా వెనక్కి కూడా తీసుకోవచ్చు, ఇంకేమైనా చేయొచ్చు, చెప్పలేము.
హిప్నటైజ్.
కాబట్టి వద్దు, బెయిల్ వద్దని అవతల వాళ్ళు వాదిస్తారు. యువతలోళ్ళు కూడా ఎందుకు బెయిల్ ఇవ్వకూడదని వాదిస్తారు. కానీ వాదించడానికి అఘోరి తరఫున అడ్వకేట్ లేరు. ఈమె పట్టుబడినప్పుడు కార్ని సీజ్ చేశారు, కార్లో ఉన్న ప్రాపర్టీ సీజ్ చేశారు, ఫోన్ సీజ్ చేశారు, చిల్లర ఎంత ఉన్నాయని అడిగితే ఒక ఐదు వేలు దొరికాయి, అన్ని సీజ్ చేశారు. అంటే ఆర్థిక నేరంలో నువ్వు పట్టుబడ్డావు కాబట్టి నీ దగ్గర ఉన్న ప్రాపర్టీని అంతా సీజ్ చేస్తారు. ఇప్పుడు పది లక్షల కేసులో నువ్వు అరెస్ట్ అయ్యావు, నువ్వు పది లక్షలు పెట్టి కారు కొన్నావో, పిక్నిక్లు తిరిగావో, ఫోన్ కొన్నావో, ఏం చేసావు మాకు అనవసరం అది. నువ్వు ఆర్థిక ఇప్పుడు సైబర్ నేరంలో దొరికితే నీ ల్యాప్టాప్, ఫోన్లు అన్ని పట్టుకెళ్తారు కదా, ఇది కూడా అంతే, సీజ్ చేసి తీసుకెళ్లారు. ఆ టైంలో ఆమెకేం లేదు. నీ తరఫున అడ్వకేట్ ఉన్నారా అని అడిగితే లేరండి, మీరే ఎవరినైనా పెట్టండి, అడ్వకేట్ని పెట్టుకునే స్తోమత నాకు లేదు అని చెప్పింది. అట్లాంటప్పుడు ఎవరు ఉంటారు, ఎవరు ఉండరు. అయినప్పటికీ ఇట్లాంటి కేసులు వచ్చినప్పుడు కావాలని తలకాయ పెట్టి స్టార్ అవుదామని వచ్చే చెట్టు కింద ప్లీడర్లు ఉంటారు. పని కట్టుకొని ఇలా దూరితే మనం ఫేమస్ అయిపోతాం.
అవును
అప్పుడు అఘోరీ కేసు నేనే డీల్ చేసింది అని చెప్పితే వెంటనే నీకు మళ్ళీ చిల్లర చిత్తగా కేసులు వస్తాయి, ఐదు వేలు నాలుగు వేల కేసులు. అట్లాంటి అలా కూడా బతుకుతారు కదా అసలే లేని దానికంటే.
అవును.
సో ఇట్లాంటి వాళ్ళు ఇనిషియేట్ తీసుకొని అఘోరికి బెయిల్ ఇప్పించారు. ఏ కేసులో ఏ ప్రొడ్యూసర్ అయితే యోని పూజలు అని చెప్పేసి ఈ మీద కేసు పెట్టిందో ఆ కేసులో మరి బెయిల్ ఎలా వచ్చింది ఆమె అంత స్ట్రాంగ్గా చెబితే? ఇప్పుడు కోర్టు ఏం ఆలోచిస్తుంది, కోర్టుకు కావాల్సింది నిన్ను అరెస్ట్ చేయడానికి ఎవిడెన్స్. ఆమె దగ్గర పది లక్షలు తీసుకున్నావా? తీసుకున్నానండి, ఇదిగోండి బ్యాంక్ స్టేట్మెంట్. ఓకే లోపలండి. ఎందుకు తీసుకున్నావని తర్వాత చర్చకు రావాలి. ప్రజెంట్ ఆమె చెప్పిందే నడుస్తుంది. ఆమె ఏం చెప్పింది, నన్ను ఉజ్జయిని తీసుకెళ్ళి నాకు యోని పూజ చేసిందని చెప్పింది. వార్తలు రెండు మూడు ఉన్నాయి. నువ్వు ఆమెను తీసుకెళ్ళి అదేంటిది నీ షూటింగ్కి క్లాప్ కొట్టించుకొని కూడా నువ్వు పది లక్షలు రెమ్యునరేషన్ ఇవ్వచ్చు, కావాలని అబద్ధం చెప్తున్నావేమో అని అవతల వాళ్ళు వాదిస్తారు. నెక్స్ట్ ఇంకో స్టోరీ, నాగమణి కావాలి నాకు తీసుకురా అని అడిగిందట.
నాగమణి అనేదో ఉంటది, నాగసాధువులే వెళ్తారు, మేమే ఇట్లా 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 వెళ్ళి మరి తేగలము, అక్కడ మామూలు మనుషులు వెళ్ళరని ఈవిడ చెప్తుంది.
అర్థమైంది.
నాకు తెచ్చి ఇవ్వంటారు. నాగమణి నువ్వు అడగడం కూడా నేరమేగా, ఇందుకోసం ఇచ్చానని నువ్వు చెప్పలేవు. అదే యోని పూజ అని చెప్పావనుకో ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. సో అలా చెప్పావేమో అని యువతలో వాదిస్తారు. ఇలాంటి టైంలో బెయిల్ వస్తుంది. కాకపోతే ఈ కేసులో బెయిల్ వచ్చింది. మరి అయినా సరే అఘోరి జైల్లో ఎందుకుంది? రీజన్ మళ్ళీ కొత్తపల్లిలో కూడా ఇంకో కేసు నమోదైంది. నన్ను కెనాల్ దగ్గర తీసుకెళ్లి బలవంతంగా నా మెడలో తాళిగట్టి నా ప్రైవేట్ పార్ట్స్ అన్నింటినీ చిదిమేసిందని చెప్పి ఇంకొక అమ్మాయి కేసు పెడితే అర డజన్ కేసులు పెట్టారు, సెక్షన్లు పెట్టారు.
ఎవరా అమ్మాయి?
ఆమె ఇంకొక అమ్మాయి మూడు లక్షలు ఇచ్చిందట. ఆవిడ దగ్గర కూడా ఆధారాలు ఉన్నాయి, మూడు లక్షలు ఇచ్చినట్టు ఉన్నాయి.
ఓకే.
బేసిక్గా వీళ్ళు ఏం చేస్తారంటే ఏదో క్షుద్ర పూజలో గిద్ర పూజలో చేయమని అఘోరాలను పిలుచుకుంటారు. నాకు వాడంటే పడదండి, వాడిని సర్వనాశనం చేసేలాగా ఇది చేయంటే నేను చేస్తా అని చెప్పి ఇది ఒక పిండి ముద్ద చేసి టూత్ పిక్కులు గుచ్చేస్తుంది. వాడు చచ్చిపోతాడు అనుకోని వీళ్ళు కూడా అబ్బాబాబా ఎంత మంచి పూజ చేసావా అని చెప్పి డబ్బులు ఇచ్చేస్తారు, మూడు లక్షలు ఎంతో పట్టుకొని వెళ్ళొద్దు. ట్రాన్సాక్షన్ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఉంటది కదా. ఒక రోజు ఆ దొంగ బాబా దొరుకుతుంది. దొరికినప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, మేము కూడా మూడు లక్షలు ఇచ్చామండి అంటే ఎందుకు ఇచ్చారు, ఆ క్షుద్ర పూజలు చేయించుకోవడానికి ఇచ్చాము చేతబడి కోసం అంటే నిన్ను అంటారు పట్టుకొని.
అవును.
ఇప్పుడు అలా చెప్పకుండా ఆల్రెడీ నమోదైన కేసుని పొడిగిస్తారా, లేదు లేదు నా మెడలో కూడా ఇదిగో చూడు తాళి కట్టింది, నన్ను అక్కడ తీసుకెళ్లి పెళ్లి చేసుకుంది, నాకు మాయ మాటలు చెప్పింది, అప్పుడు సెక్షన్ల కింద నమోదు చేస్తారు. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు.
ఇప్పుడు మొత్తం ఎన్ని కేసులు ఉన్నాయి తన మీద?
ప్రజెంట్ మూడు అని చెప్తున్నారు, దాంట్లో రెండు లీగల్ ఆర్థిక నేరాలకు సంబంధించింది, అంటే ట్రాన్సాక్షన్ అబ్బేచిచ్చి లేదు.
అయితే వర్షిని ఏం పెట్టలేదు కేసు ఇక్కడ. ఓకే.
ఇంకో ముసుగు మనిషి వచ్చింది, ముసుగేసుకొని నేను అఘోరి మొదటి భార్యని అని చెప్పి, అది అడ్రస్ లేని కేసు, అది చెల్లదు, దాని గురించి మాట్లాడుకోవడం కూడా వేస్ట్. సో ఈ రెండు అయితే కొంచెం మనీ మానిటరీ ట్రాన్సాక్షన్స్ అయ్యాయి కాబట్టి దాని గురించి వీళ్ళు మాట్లాడుకున్నారు అంతే. ఈ ఇప్పుడు అందులో కూడా బెయిల్ వస్తే ఈ పిల్ల బయటకు వస్తుంది. ఇక వర్షిణి విషయానికి ఎలాగో టాపిక్ తీసావు కాబట్టి చెప్తున్నా, తను ఆల్రెడీ ఉమెన్స్ ప్రొటెక్షన్ సెల్లో ఉంది కాబట్టి పోలీసులు ఏం చేస్తారంటే, మీరు ఒకవేళ పేరెంట్స్కి అప్పచెప్పితే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఆ పిల్లని పేరెంట్స్కి అప్పగించినట్టు మనకు న్యూస్ ఇవ్వరు, వాళ్ళు తీసుకెళ్లిన వాళ్ళు కూడా మీడియాకి చూపించొద్దు. ఇంతకుముందు ఇదిగో మా వర్షిని అని చెప్పి మైక్ వచ్చిన ప్రతిసారి వర్షిని వచ్చి మాట్లాడింది, ఫోన్ ఇవ్వగానే ఎగిరిపోయింది.
అవును.
మళ్ళీ అలాంటి తప్పు జరగకుండా మీరు ఎవరికి చెప్పకండి, మీడియాకి మీ అమ్మాయిని ఫోకస్ చేయనివ్వకండి, ఇంట్లో పెట్టుకోండి, మీకు మీ అమ్మాయి కావాలనుకుంటే అని చెబుతారు. వాళ్ళు కూడా దానికి ఓకే అంటే ఇన్ కేసు మీరు ఉల్లంఘిస్తే అరెస్ట్ చేస్తామని కూడా చెప్తారు.
ఓకే.
వాళ్ళు ఓకే అనుకొని తీసుకెళ్తారు.